పాడేరు మోదకొండమ్మ అమ్మవారి ఆడిటోరియంలో హెచ్సిజి విశాఖ క్యాన్సర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో మెగా క్యాన్సర్ వైద్య శిబిరాన్ని నిర్వహించారు పాడేరు పంచాయతీ ఆధ్వర్యంలో శుక్రవారం ఈ మెగా కంపెనీ నిర్వహించారు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ డిఎంహెచ్ఓ డాక్టర్ జమాల్ బాషా స్థానిక సర్పంచ్ కొట్టగొల్లి ఉషారాణి తెలుగుదేశం పార్టీ సీనియర్ రాష్ట్ర కార్యదర్శి సుబ్బారావులు ప్రారంభించారు పాడే పట్టణంలో ఉన్న పలువురు మహిళలు ఈ క్యాన్సర్ శిబిరంలో చికిత్సలు పొందారు ఈ శిబిరంలో హెచ్సిజి విశాఖ క్యాన్సర్ ఆసుపత్రి సిఇఓ డాక్టర్ ఆదిత్య కౌర్ ధనుంజయ్ మార్కెట్ మేనేజ్మెంట్ స్వాతిక నరేన్ రెడ్డి ఆపరేషన్ మార్కెట్ ఈ శిబిరాన్ని నిర్వహించారా మేజర్ పంచాయతీలో మరి ఈరోజు హెచ్సి హెచ్జీ హాస్పిటల్ నుంచి మరి ఈరోజు క్యాన్సర్ మీద వైద్య వైద్యపక్తులకు వచ్చినందుకు హెచ్బి హాస్పిటల్ ప్రత్యేకంగా మేజర్ పంచాయతీ తరఫున సర్పంచ్ గారు వైస్ ప్రెసిడెంట్ గారు అలా వార్డ్ మెంబర్ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అలాగే మేము పిలవగానే మరి చక్కగా హాస్పిటల్ రొమ్మిది వందలు వచ్చి మరి ఏజెన్సీ ప్రాంతంలో చాలామంది కూడా పేదవారు ఉన్నారు మరి ఈరోజు ఏది మన గర్భాశయ కానీ లేని పక్షాన సంబంధించి రొమ్ము క్యాన్సర్ కానీ ఆ ట్రీట్మెంట్ చేయాలంటే ఇప్పుడు పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళాలి మరి చూసి సుమారుగా ఒక కిట్టు పన్నెండు వేల రూపాయలు ఖర్చు అయ్యేది మరి ఈరోజు మన హెచ్ హెచ్సిజి హాస్పిటల్ వారు ఈరోజు మనం కేవలం ఉచితంగాను మనకు వచ్చి కట్ చేస్తున్నారు మరి ఇవన్నీ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం అలాగే వాళ్ళకి పంచాయతీ మా పంచాయతీ తరఫున కోరాం మరి వాళ్ళు మాకు ప్రతి ఆరు నెలలకు కూడా వచ్చి మరి మీరు సపోర్ట్ చేసే పంచాయతీ నుంచి ఖచ్చితంగా ఇక్కడ గిరిజనులందరూ కూడాను సాయం చేయడానికి ముందు వస్తామని మరి ప్రతి బ్లడ్ టెస్ట్లు కానీ లేకపోతే క్యాన్సర్ టెస్టులు కానీ లేకపోతే మనకు రొమ్ము క్యాన్సర్ కానీ లేకపోతే గర్భాధ కానీ మిగతా ఇంకేమున్నటువంటివి కూడా ఏ ప్రాబ్లం ఉన్నా ఆ సెట ఆ హాస్పిటల్ నుంచి ఆ ఒక్క డాక్టర్స్ని తీసుకురావడం తీసుకొస్తానని మాకు హామీ ఇచ్చారు కనుక మన ఏజెన్సీ ప్రజలందరూ కూడాను మరి ఇటువంటి మెడికల్ క్యాంప్ పెట్టేటటువంటి వాళ్ళందరినీ కూడా సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అవకాశం మాకు ఇచ్చినటువంటి హాస్పిటల్ పెద్దలందరూ కూడా మా పంచాయతీ సర్పంచ్ అయినటువంటి కొండగురు షుషారాణి గారి తరఫున అలాగే వైస్ ప్రెసిడెంట్ గారి తరఫున వార్డ్ మెంబర్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం ఓకే అందరికీ నమస్కారం అండి నేను ఏఎస్ఆర్ఎలో గేమ్ కచ్చి వర్క్ చేస్తున్నాము ఈరోజు హెచ్సిజి క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వారు వైజాగ్ నుండి వచ్చి ఇక్కడ ఉచిత క్యాన్సర్ శిబిరం ఏర్పాటు చేశారు వివిధ రకాల క్యాన్సర్కు స్క్రీనింగ్ పరీక్షలు కూడా నిర్వహిస్తున్నారు ఇక్కడ ముఖ్యంగా క్యాన్సర్ స్పెషలిస్టు రేడియో రేడియాలజీ ఆంకాలజిస్ట్ వచ్చారు అలాగే హాస్పిటల్ నుండి ప్రియా గారు ఓఎగ గారు అందరూ వచ్చారండి వాళ్ళకు మన గౌరవనీయులైన కలెక్టర్ గారు ఇప్పుడే వచ్చి ఈ శిబిరాన్ని ఓపెన్ చేశారు అలాగే గౌరవనీయులైన మన ఎమ్మెల్యే గారు కూడా వస్తున్నారు వాళ్ళు కూడా ఆయన అనమాట ముఖ్యంగా ఇటువంటి మన ట్రైబల్ ఏరియాలో చాలామందికి తెలియదు ఓరల్ క్యాన్సరు బ్రెస్ట్ క్యాన్సరు సర్వైకల్ క్యాన్సరు ఇటువంటి క్యాన్సర్స్ కంతా ఆల్రెడీ మేము గవర్నమెంట్లో కూడా చేస్తున్నాము స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తున్నారు మా ఆశాలు ఏం అందరూ వాళ్ళకు తోడుగా మా ఎస్సీజీ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వచ్చిన దగ్గరికి వచ్చారు వాళ్ళు మా వైద్య నిపుణులు వచ్చారు వాళ్ళకి అన్ని పరీక్షలు దాదాపు ఆరు వేల రూపాయల పరీక్షలు స్క్రీనింగ్ చేసుకొని ఈరోజు ఉచిత ఉచితంగా చేస్తున్నారు మన చుట్టుపక్కల పాడేరు చుట్టుపక్కల ఉన్నవాళ్ళు ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి అంతేకాక ఎవరికైనా ఏదన్నా అనుమానం ఉన్నా ఏదన్నా ఉన్నా కానీ దృష్టిలో చిన్న కణితి ఉన్నా కానీ అలాగే తర్వాత మైల కానీ తెల్లమైలు కానీ కడుపు నొప్పి పొత్తి కొడుకు నొప్పి ఉన్నా కానీ అలాగే నోట్లో క్యాన్సర్ ఉంటే ఏదైనా పుండు లేయడము చాలా రోజులుగా అది వైద్యం ఇచ్చినా కానీ తగ్గకపోవడము అల్సర్స్ ఏర్పడము ఇవన్నీ ఉంటే కన్నా ముఖ్యంగా చాలామంది నేను చూస్తుంటాను ఇక్కడ మన ఏరియాలో టొబాకో స్మోకింగ్ ఎక్కువ ఉంది ఖైని అంట గుర్కా అంట ఇటువంటివన్నీ చే వాడుతుంటారు దయచేసి అటువంటివి ఏమీ వాడకూడదు ఒకవేళ ఎవరికైనా ఇటువంటి సిమ్టమ్స్ నోట్లో ఏదన్నా చిన్న చిన్న అల్సర్స్ అటువంటివి వేదనలో ఉంటే కన్నా వెంటనే మా సిబ్బందిని సంప్రదించండి ఈరోజైతే ఇక్కడ ఇక్కడ నిపుణులైన వైద్య సిబ్బంది అంతా వచ్చారు ఇక్కడ మనకందరికీ ఉచితంగా వాళ్ళు చూసి ఉచిత సేవ వైద్య సేవలు కూడా అందిస్తారు అందరూ పాడేరు చుట్టుపక్కల ఉండే గ్రామాల ప్రజలు ట్రైబల్ ఏరియాలో ఉండే ప్రజలు